Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ హ్యాండ్స్ కుట్టుకుంటున్నాను. హ్యాండ్స్ లైనింగ్ ఎల్బో హ్యాండ్స్ అనమాట. ఇవి ఎల్బో హ్యాండ్స్కి లైనింగ్ అటాచ్ చేస్తున్నాను. చూడండి, మనం కరెక్ట్గా పక్క పక్క లైనింగ్ అనేది మనకు కరెక్ట్ ఉంటుంది. మెయిన్ పీస్ అనేది కొద్దిగా ఎగస్ట్రా ఉంటుంది. కటింగ్ కొద్దిగా ఎగస్ట్రా మెయిన్ పీస్లో ఎగస్ట్రా ఉంటుంది. అంటే మనం లైనింగ్ మెయిన్ కట్ చేసుకుంటాం కాబట్టి మెయిన్ పీస్ కొద్దిగా అనేది ఎగస్ట్రా ఉంటుంది. చూడండి, బార్డర్ ఉంది కదా, ఇక్కడ సన్నగా బార్డర్ ఉంది కదా, గ్రీన్ బార్డర్ మాదిరిగానే వస్తుంది కదా, దానికి కొద్దిగా ఒక రెండు దారాలు గ్యాప్తో మనం కుట్టుకోవాలి.
ఇలాగ అటాచ్ చేసుకోవాలి హ్యాండ్స్.
లైనింగ్ కుట్టేసాం కదా, ఇప్పుడు లైనింగ్ మనము గిరుకోవాలి బార్డర్ దగ్గర ఫోల్డ్ కాకుండా. చూపిస్తాను మీకు. ఇలా గిరుకున్నామంటే మనకి ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు మడత పడకుండా ఉంటుంది క్లాత్. లైనింగ్ మీద కుట్టేసుకోవాలి, ఇలాగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు బార్డర్ గ్రీన్ బార్డర్ సన్నగా కానొస్తుంది కదా, దాని పక్కన వేసుకోవాలి. ఆ బార్డర్ మీద అనేది వేయకూడదు, దాని పక్కన వేసుకోవాలి. కుట్ట అనేది దాని పక్కన వేసుకోవాలా. ఇలాగా మర్చుకుంటూ మనం సమానంగా పెట్టుకుంటూ సమానంగా చేసుకుంటూ మనం లైనింగ్ అనేది బయటికి కానరాకుండా కుట్టేసాం కదా, లైనింగ్ సమానంగా చూడండి బార్డర్ బాగా కానొస్తుంది కదా, అలాగా కుట్టుకోవాలి. మళ్ళీ ఇంకోటి హ్యాండ్స్ ఇలాగనే కుట్టుకోవాలి. ఇది కూడా ఆపోజిట్ సేమ్ మనము, ఎందుకంటే సంఖ క్లాత్ తీసుకుంటాం కాబట్టి ఆపోజిట్ ఎల్బో హ్యాండ్స్ అన్నమాట ఇవి. ఇది కూడా బార్డర్ ఒక రెండు దారాలు వారకేయకుండా రెండు దారాలు అవతల వేసుకోవాలి. అవతల వేసుకున్నామంటే మీకు కుట్టినాక తిప్పినప్పుడు నీట్గా వస్తుంది అనమాట. కరెక్ట్గా ఒక దారం ఒక లోపలికి పోయినా మెయిన్ పీస్ ఏం కాదు. చూడండి ఇలాగ వచ్చిందో, ఇలాగా చేత అనేది గీరుకోవాలి. ఇలాగా మనం లైనింగ్ మీద మళ్ళీ కుట్టేస్తున్నాను. ఇలాగా కుట్టేసుకోవాలి.
మళ్ళీ బార్డర్ పక్కన కుట్టేసుకోవాలి ఇలాగా, బార్డర్ వారకు అనమాట. మరి బార్డర్ మీద వేయకుండా మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ మధ్యలో కుట్టేసుకోవాలి. మీకు అదే హ్యాండ్ వర్క్ అయితే సింగిల్ పాదం తీసుకోవాలి.
ఇది కంప్యూటర్ వర్క్ కాబట్టి నేను
డబుల్ పాదం తీస్తున్నాను. హ్యాండ్ వర్క్ అయితే పూసలు వస్తాయి కాబట్టి
సింగిల్ పాదంతో వేసుకోవాలి.
లైనింగ్ అటాచ్ చేస్తున్నాను మొత్తము. పైన రౌండ్ ఉంది కదా, ఈ పక్క కచ్చిక ఉంది చూడండి మధ్యలో, అది షేప్ అనమాట. షేప్ తీసాను. ఇది కూడా అలాగనే అటాచ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మీరు ఆపోజిట్ కుట్టుకుంటే ఈ షేప్ తీసుకున్నప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆపోజిట్ లేకుండా మీకు కరెక్ట్గా వేసుకోలేదనుకో, ఒక చేయి ఫ్రంట్ ఒక చేయి బ్యాగ్ పడిపోతుంది అనమాట. ఆపోజిట్ కుట్టుకోవాలి ఇట్లా షేప్ తీసినప్పుడు. లేదంటే మీరు షేప్ అట్లా ఆపోజిట్ కన్ఫ్యూజ్ అవుతారు అనుకుంటే కుట్టిన తర్వాత అయినా మీకు షేప్ తీసుకోవచ్చు. హ్యాండ్ రెడీ చేసిన తర్వాత ఇలాగ రెడీ చేసుకొని షేప్ తర్వాత అయినా తీసుకోవచ్చు. మీకు కన్ఫ్యూజ్ అయితే, కన్ఫ్యూజ్ కాకుంటే ఆపోజిట్ వేసుకొని కుట్టుకోవచ్చు. కన్ఫ్యూజ్ అవుతారు అనుకుంటే కుట్టిన తర్వాత లైనింగ్ ఇట్లా అటాచ్ చేసిన తర్వాత షేప్ అనేది తీసుకోవచ్చు అనమాట. చూడండి, సమానంగా చూసుకోవాలి, ఎక్కువ తక్కువ ఉందని చెప్పేసి చూసుకొని ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. సెంటర్ కట్ చేసుకొని ఇలాగా చూసుకోవాలి.
హ్యాండ్ కుట్టేది అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ క్రాస్ పీస్ అనేది ఎలా తిప్పాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు
ఫ్రంట్ క్రాస్ పీస్ అనేది ఫ్రంట్కు వర్క్ వచ్చింది కదా, క్రాస్ పీస్ ఎలా తిప్పాలి అనేది మీకు చూపిస్తాను. చూడండి, అది వర్క్ వచ్చినది మొత్తం లైనింగ్ అటాచ్ చేసి పెట్టాను. ఉచ్చులు పట్టి కూడా పెట్టేశాను, నేను రెడీ చేశాను మొత్తం. క్రాస్ పీస్ అనేది అటాచ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇలాగా క్రాస్ పీస్ అనేది అటాచ్ చేసుకోవాలి. మామూలుగా అయితే మనం క్రాస్ ఇది షేప్ ఉంది కదా, వర్క్ వేసిన షేప్ రౌండ్ షేప్ ఉంది కదా, మనం పీస్ తిప్పకుండా మామూలుగా లైనింగ్ అటాచ్ చేసి తిప్పేస్తాను అనమాట. అలా లేకుండా క్రాస్ పీస్ తీసుకొని మనము ఎమ్మింగ్ చేయాలన్నమాట.
అది లోపలికి మర్చినామంటే హెమ్మింగ్ చేసుకుంటాం అనమాట. మనం ఒక పావు ఇంచి వదులుకొని లోపలికి మర్చినామంటే హెమ్మింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఇలాగా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా లైట్గా కట్ చేసుకోవాలి. అలాగా మూలగా అనేది, మూల అంటే రౌండ్ షేప్ కచ్చికలు వేసుకోవాలి. రౌండ్ తిరగాలి కాబట్టి కచ్చికలు వేసుకోవాలి. ఒక పావు ఇంచు మీద మనకి క్లాత్ మర్చుకొని కుట్టుకోవాలి. పావు ఇంచు మీదనే సేమ్ పావు ఇంచు మర్చుకోవాలన్నమాట. లోపలికి ఎక్స్ట్రా క్లాత్ అంటే కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. సేమ్ పావు ఇంచి వదిలేసి మనం గ్రీన్ బార్డర్ కానొస్తుంది కదా, ఆ గ్రీన్ బార్డర్ అమ్మడి కుట్టుకోవాలన్నమాట.
ఇది ఇప్పుడు కుట్టిన తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకుందాము. ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్న తర్వాత మీకు మర్చి చూపిస్తాను హెమ్మింగ్ ఎలా చేసుకోవాలని చెప్పి. లోపలికి మరిస్తే మనం హెమ్మింగ్ అనేది లాస్ట్లో చేసుకోవాలి. మొత్తం బ్లౌజ్ అంతా రెడీ అయిపోయినాక చూడండి, ఇలా మర్చుకుంటే కనుక లోపలికి వెళ్ళిపోతుంది. మీకు ఖర్చు అనేది కనపరాకుండా ఉంటుంది అనమాట. ఖర్చు అనేది లోపలికి కనపరాదు, పక్కాగా కనిపిస్తుంది. చూడండి, రౌండ్ గ్రీన్ బార్డర్ ఎలా కనిపిస్తే నీట్గా ఇలా రౌండ్ కచ్చికలు వేసుకుంటే అలా నీట్గా అనేది నీట్గా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇంకోటి ఫ్రంట్ క్రాస్ పీస్ అనేది అటాచ్ చేసుకుంటున్నాము. ఇలాగా ఒక పావు ఇంచు మేని కుట్టుకోవాలన్నమాట. అది కూడా పావు ఇంచుని వదులుకొని పావు ఇంచు మేని కుట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా క్రాస్లా రౌండ్ క్రాస్ ఉంది కదా, రౌండ్ షేప్లో కచ్చికలు వేసుకోవాలి. రౌండ్ షేప్ అనేది తిరగాలి కాబట్టి మనం కొద్దిగా రౌండ్ ఆడాడే కచ్చికలు వేసుకున్నామంటే రౌండ్ అనేది తిరుగుతుంది. చూడండి, ఇలాగా కుట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Thank for watching friends. ఇలాగా పావించనే వదిలేది కుట్టుకోవాలి. కరెక్ట్గా ఒకటే లెవెల్ మర్చుకోవాలి మనం. ఒకటిసారి అప్ అండ్ డౌన్ లేకుండా ఒకటే లెవెల్ మర్చుకొని కుట్టినామంటే లోపలికి హెమ్మింగ్ చేసుకొని కూడా మనకు నీట్గా ఉంటుంది అన్నమాట. ఫినిషింగ్ కూడా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలాగా కట్ చేసుకోవాలి. మీకు బ్యాగ్ కూడా కుట్టి చూపిస్తాను, బ్యాగ్ రౌండ్ ఎలా కుట్టుకోవాలని. ఇప్పుడు సమానంగా ఉందా లేదని చూసుకోవాలి. ఫ్రంట్ కరెక్ట్ సరిపోయినాయి. ఇప్పుడు బ్యాగు కుట్టి చూపిస్తాను మీకు ఎలా కుట్టాలనేది. రౌండ్ లైనింగ్ పరుచుకున్నాను. లైనింగ్ పైన ఇది పరుచుకొని మనం వారకు గ్రీన్ బార్డర్ ఉందే దాన్ని వారకు కుట్టుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మీద పరిచాము. ఇప్పుడు సెంటర్కి ఒక కుట్టేసుకున్నాము. లైనింగ్ అటాచ్ చేసుకున్నాము. నెక్ అనేది సెంటర్ కుట్టుకున్నామంటే అటుపక్క ఇటుపక్క జరగకుండా కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. మనకు నెక్ ఎంత కావాలో అంతవరకు మనకు ఆడి వరకు నెక్ కావాలి. ఆడి వరకు ఉంది కాబట్టి ఆడి వరకు వేసుకోవాలి మనం, జరగకుండా ఉంటుంది అనమాట. సెంటర్ కుట్టు అనమాట, కరెక్ట్ సెంటర్ పాయింట్ వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు సెంటర్ పాయింట్ వచ్చింది కదా, ఇప్పుడు మనం ఖర్చుకేసుకున్నాను చూపిస్తాను. ఖర్చుకు అనేది మేము కట్ చేసేటప్పుడు 2.5 వేసుకున్నాను. ఆ 2.5కి
కటింగ్ చేసేటప్పుడు వేసుకున్నాను అది ఖచ్చితంగా 2.5. మీకు ఇది 5.5 ఉంది వెడల్పు, 5.5 ఉంది కాబట్టి నేను తగ్గించాను. చూడండి, అది కుచ్చు కనిపిస్తుందా, లూజ్ కుచ్చు. అలాగా 5 ఇంచ్ అనేది పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. అంటే 2, 2.5, 2.5, 5, 5 అవుతుంది అనమాట. ఇది 5.5 ఉంది నెక్ వెడల్పు, అందుకు నేను 2.5 పెట్టి కటింగ్ చేసేటప్పుడు సరిపోతుందని చెప్పేసి నేను 2.5 పెట్టుకున్నాను. ఇలాగా వారకు అనేది 2 దారాలు వారకు అనేది
ఇలా వారక్ అనేది కుట్టుకోవాలి, కరెక్ట్గా వచ్చేస్తుంది.
బార్డర్ అనేది ఉంది కదా, బార్డర్ వానుకొని 2 దారాలు అవతలకి కుట్టుకోవాలన్నమాట. బార్డర్ అన్నమాట, మనకు కంప్యూటర్ బార్డర్, వర్క్ బార్డర్ అది. చూడండి, రౌండ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా రౌండ్ ఆఫ్ కట్ చేసుకోవాలన్నమాట. క్లాత్ అనేది ఎక్కువ పెట్టకూడదు. ఆ మూలకు మనం కచ్చికలు వేసుకోవాలి. ఆడాడ ఇలా పైనుంచి ఆ మూలకు కచ్చికలు వేసుకున్నామంటే ఆ మూలలు అనేది రౌండ్ నీట్గా తిరుగుతుంది అన్నమాట. మీకు ఫస్ట్ క్రాస్ పీస్లు కుట్టే చూపించాను కదా, అలాగా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. తిప్పేసినాక ఇప్పుడు లైనింగ్ తిప్పుకున్నాము, పైన మళ్ళీ కుట్టేస్తున్నాను. ఇది కుట్టేసిన తర్వాత మీకు పైన కుట్టేసుకోవాలి. మళ్ళీ లైనింగ్ పైన వేస్తున్నాను ఇప్పుడు, ఎందుకంటే మనం పైన కుట్టేసేటప్పుడు లైనింగ్ ఎక్కువ తక్కువ అడ్జస్ట్మెంట్ అంటే కొద్దిగా పైకి రావడం అట్లా లేకుండా ఉంటుందన్నమాట. లైనింగ్ మనం లైనింగ్ మీద కుట్టేస్తే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, మనం లోపలికి సర్దుకుంటూ కుట్టేసుకుంటూ పోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, గ్రీన్ బార్డర్ ఉంది కదా, దాని మధ్యలో ఈ పక్క వర్క్ ఉంది, ఆ పక్క బార్డర్ ఉంది. గ్రీన్ బార్డర్ మధ్యలో వేస్తున్నాను. మనం వర్క్ బార్డర్ మీద వేయకూడదు అనమాట, మధ్యలో వేసుకోవాలి. ఇలాగ మనం లోపలికి క్లాత్ అనేది సర్దుకుంటూ లోపలికి ఆ లోపల క్లాత్ అనేది బయటికి కాని రాకుండా ఇలా కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేసి చెప్పండి, మీకు వీడియో రూపంలో మీకు చెప్తాను. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు పెట్టేస్తాను. మీకు ఇలానే సపోర్ట్ చేసినా అంటే మీకు డైలీ ఒక వీడియో రూపంలో మీకు క్లాస్ అనేది నేర్పిస్తాను. క్లాస్ అనేది అంటే క్లాస్ ఎలా నేర్చుకోవాలి, ఎలా కుట్టేసుకోవాలి అనేది మొత్తం నేర్పిస్తాను. చూడండి నెక్ ఎలా వచ్చిందో, ఇలాగా కుట్టుకోవాలి. చూడండి ఇప్పుడు ఫ్రంట్ పరిచి చూపిస్తున్నాను నేను. ఇలాగా సేమ్ కుట్టుకోవాలన్నమాట. మనము బ్యాగు బార్డరు ఫ్రంట్ బార్డర్ ఉంది కదా, అది సమానంగా కలిసిపోవాలన్నమాట. అందుకని నేను సమానంగా పెట్టి కుట్టేస్తున్నాను. ఇది క్రాస్ పీస్ ఉంది కదా, క్రాస్ పీస్ అనేది పైకి మర్చుదామంటే మందం ఉంది, మందం ఉంటే నేను మర్చకుండా అట్లా పెట్టాను.
లోపలికి పైకి మర్చాలన్నమాట. పైకి మర్చకుండా ఇక్కడ మూల ఖర్చు అనేది కానరాదు. ఆ ఖర్చు అనేది కానరాకుండా ఉండాలంటే అది మందం ఉంది కొద్దిగా, అందుకని మందం ఉంది, నేను అలానే పెట్టాను. చూడండి, అది లోపలికి కొద్దిగా మడిస్తే ఎమ్మింగ్ చేసేటప్పుడు వెళ్ళిపోతుంది. చూడండి, ఇలాగా సేమ్ అటాచ్ కావాలన్నమాట, ఈ బార్డర్ ఆ బార్డర్. అప్పుడు మనం కుట్టేది దాంట్లో కలిసిపోతుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ కుట్టేస్తున్నాను. ఈ పీస్ అనేది నేను ఎక్స్ట్రా చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉంది కదా, పావు ఇంచి ఎక్స్ట్రా ఉంది కదా. ఇప్పుడు ఈ పక్క అనేది మర్చుకోవాలి మనం. ఒక రెండు దారాలు వదిలిపెట్టేసి పైకి మర్చినామంటే మనకు సోలర్ తిప్పినాక ఖర్చు అనేది కనపరాదు, నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా పైకి మర్చాను చూడండి, ఇలాగా మర్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కుట్టేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ సపోర్ట్ చేసిన అంటే మీకు టైలరింగ్ క్లాసులు పెట్టేసి నీట్గా మీకు నేర్పిస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లారిటీగా చెప్పి నేర్పిస్తాను. చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.